హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నవంబర్ 1న కుజుడు అస్తంగత్వం చెందుతాడు. ఇది ద్వాదశ రాశులపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా మిథున, వృశ్చిక, కర్కాటక రాశుల వారికి ఈ కుజుని అస్తంగత్వం వరంలా మారుతుంది. ఆర్థిక లాభాలు, ఆస్తుల కొనుగోలు, కొత్త ప్రాజెక్టుల ద్వారా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. గ్రహాలు ఎప్పటికప్పుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి వెళుతూ ఉంటాయి. గ్రహాల సంచారంలో మార్పు వచ్చినప్పుడు ద్వాదశ రాశుల వారి జీవితంలో కూడా మార్పులు వస్తాయి. కుజుడు ధైర్యానికి కారకుడు. కుజుడు నవంబర్ 1న 12 రాసుల వారిపై ప్రభావాన్ని చూపిస్తాడు. కొన్ని రాసులవారు శుభ ఫలితాలను పొందితే కొన్ని రాసులవారు అశుభ ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుజుడు నవంబర్ 1 సాయంత్రం ఉదయం 6:30కి అస్తంగత్వం చెందుతాడు. మే 2, 2026 వరకు అస్తంగత్వంలోనే ఉంటాడు. ఎక్కువ కాలం పాటు కుజుడు అస్తంగత్వం చెందడంతో కొన్ని రాసులవారి జీవితంలో మార్పులు వస్తాయి. కుజుడు ఇలా అస్తంగత్వం చెందడంతో కొన్ని రాసులవారు శుభ ఫలితాలను ఎదుర్కొంటారు. జీవితం సంతోషంగా మారుతుంది. మరి ఏ రాసులవారు కుజుని అస్తంగత్వంతో శుభ ఫలితాలను ఎదుర్కొంటారు? ఎవరు ఎలాంటి లాభాలను పొందుతారో ఇప్పుడే తెలుసుకుందాం. వీటిలో మీ రాశి కూడా ఉందేమో చూసుకోండి. మిథున రాశి వారికి ఎక్కువ కాలం పాటు కుజుడు అస్తంగత్వంలో ఉండడంతో శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఈ రాశివారు ఆర్థిక పరంగా లాభాలను పొందుతారు. పాత ఇన్వెస్ట్మెంట్ల నుంచి ఎక్కువ లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి బాగా కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. ఈ సమయంలో ఏ విధమైన సమస్య అయినా సరే తీరిపోతుంది. వృశ్చిక రాశివారికి కుజుని సంచారంలో మార్పు రావడంతో శుభ ఫలితాలు ఎదురవుతాయి. ఈ రాశివారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయం పెరుగుతుంది. పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు అన్నీ పూర్తవుతాయి. షాపులు ఉన్నవారికి బాగా కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఎక్కువ లాభాలు వస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎప్పటినుంచో కొనాలనుకున్న ప్రాపర్టీ మీ చేతికి వస్తుంది. కర్కాటక రాశివారికి ఇది బాగా కలిసి వస్తుంది. ఈ రాశివారి జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. కొత్త అవకాశాలు కూడా వస్తాయి. విదేశీ ప్రయాణాలు చేస్తారు. వ్యాపారస్తులకు కూడా ఇది మంచి సమయం. తెలివిగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ లాభాలు వస్తాయి. ప్రాజెక్టులు కూడా మీ చేతికి వస్తాయి. గమనిక: ఇవి జ్యోతిష శాస్త్ర అంచనాలు మాత్రమే. మరిన్ని వివరాలకు ఆస్ట్రాలజీ నిపుణులను సంప్రదించండి. కుజుని అస్తంగత్వం కొన్ని రాసుల వారికి అద్భుతమైన అవకాశాలను తెస్తుంది. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా, వ్యక్తిగతంగా అభివృద్ధి సాధించవచ్చు. అయితే ఇవి కేవలం జ్యోతిష్య అంచనాలు మాత్రమే అని గుర్తుంచుకోండి.